ఆదివారం ఆడవాళ్లకు సెలవు. అబ్బా, ఇలాంటివి వినడానికి చెవులకు చాలా వినసొంపుగా ఉంటుందండి. ఇలాంటివి సినిమాలోనే కాకుండా రియల్గా మన ఆడవాళ్ళందరికీ ఒక్క రోజు ఉంటే మిగతా రోజులన్నీ కూడా హ్యాపీగా గడిచిపోతుందండి. ఇది సండే తీసిన vlog అండి. మా శ్రీవారు అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారనమాట. మా ఇంట్లో సండే టిఫిన్ బదులు ఉదయం చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా కంపల్సరీ ఉంటుందండి. శుక్రవారం శనివారం నాన్ వెజ్ అయితే తినము. సో అందుకని ఇలా ఆదివారం ఉదయాన్నే ఫ్రైడ్ రైస్ అయితే కంపల్సరీ చేసుకుంటాము. సో అది మా శ్రీవారే చేస్తారు. ఆదివారం అనే కాదండి, మిగతా రోజుల్లో కూడా నాకు ప్రతి పనిలో కూడా ఆయన హెల్ప్ చేస్తారనమాట. సో మీ ఇంట్లో కూడా మీ శ్రీవారు కొంచెం మీకు హెల్ప్ చేస్తారా? చాలామంది మనం చేసి పెడితే తిని పెట్టే వాళ్ళే ఎక్కువ, కానీ ఇలా హెల్ప్ చేసేవాళ్ళు చాలా తక్కువ అండి. ఇలా అస్తమాను మనం చేసిందే మనం తినాలంటే బోరింగ్ కదా. చక్కగా ఇలా శ్రీవారు చేసి పెడితే శ్రీమతి గారు తిని పెడుతుంది. మా శ్రీవారి చేతులతో చేసిన వేడివేడి చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇందులో టమాటా సాస్ వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మా టిఫిన్లు అయిపోయాయి. నేనైతే ఒక బ్లౌజ్ కుడదాం కదా అని బయట కూర్చున్నాను. సో ఈలోగా మా తమ్ముడు ఒక బాక్స్ తీసుకుని వచ్చాడు. ఇదేంటో మీకు తెలిస్తే ఈ లోపు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఎందుకు ఇది నాకు తెలీదు ఏంటి రెసిపీ అని మా తమ్ముడిని అడగాలి. ఈడేదో కొంచెం వెరైటీగా ట్రై చేశాడు, ఇదేదో నేను కనుక్కుంటాను ఈ లోపు.
బటర్ చికెనా?
బటర్ చికెన్ అలా ఉంటుందా?
బటర్ కాదు, మిల్క్ ఏంటో బటర్. చెప్ మెత్తగా బాగుంది.
ముక్క చూడు, జ్యూసీ జ్యూసీగా ఎలా ఉంది.
అది ఏంటి
ఆ గ్రేవీ కూడా టేస్ట్ చేసి చెప్తాను.
గ్రేవీ మజ్జిగలా ఉంది.
ఈ చికెన్ వెరైటీ రెసిపీ పేరేంటో నన్నే చెప్పమన్నాడండి. కానీ నేను చెప్పాను, కానీ వాడికి అర్థం కాలేదు నా భాష. నేనైతే బటర్ చికెన్ అని చెప్పాను. నా భాషలో ఏంటంటే బటర్ చికెన్ అంటే బటర్ మిల్క్ని మజ్జిగే కదా, సో మజ్జిగతో చేసిన చికెన్ అని నా వెరైటీలో చెప్పాను. కానీ వాడు బటర్ అంటే వెన్న కదా అని వాడు అలా తీసుకున్నాడు అనమాట. ఫైనల్గా నేను కరెక్ట్గానే గెస్ చేశానండి, ఇది మజ్జిగతో చేసిన చికెన్ కర్రీ అట. టేస్ట్ అయితే బాగుందండి. అంటే ఫస్ట్ టైం టేస్ట్ చేసిన టేస్ట్గానే అనిపించింది. మా తమ్ముడు వంటలు బాగా చేస్తాడండి, వెరైటీ వెరైటీ అన్నీ కూడా ట్రై చేస్తాడు, బాగా చేస్తాడు వంటలు కూడా. అలా అని వంటవాడు అనుకోకండి, వాడు ఒక డెంటిస్ట్ అండి. తెచ్చిన చికెన్ కర్రీ అంతా నేనే తినేస్తున్నాను అనుకుంటున్నారేమో, నేను జస్ట్ ఒక చిన్న పీస్ తిన్నానండి అంతే. ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అవుతుందండి. ఈరోజు నేను చెప్పాను కదా ఆదివారం ఆడవాళ్లకు సెలవు అని, ఈరోజు నేను వంటకి సెలవు తీసుకున్నాను. సో అందుకని బయటికి రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. అందుకోసమే నేను రెడీ అవుతున్నా.
మా పెద్ద బాబుని చూపిస్తాను చూడండి, వాడు చాలా తక్కువ కనిపిస్తాడు. చూసారా, నేను చూపిస్తుంటే పక్కకు జరుగుతున్నాడు. ఏంటో అస్సలు కనబడడానికి ఇష్టపడ్డు తను. సో ఇది వచ్చేసి రాజమండ్రి అండి. రాజమండ్రి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము.
ఆ.
మేమైతే కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర శ్యామల థియేటర్ పక్కనున్న ఆర్వీ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. మేమైతే ఎక్కువ ఇక్కడికే వస్తాము, ఎందుకంటే ఇందులో ఫుడ్ చాలా బాగుంటుంది. సో అంటే లాస్ట్ టైం మేమైతే మెయిన్ రోడ్లో శ్రీకన్య రెస్టారెంట్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాం. కానీ అక్కడ ఫుడ్ అయితే మాకు అంత బాగా నచ్చలేదండి. అక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అంటారు, కానీ మాకెందుకు అంత టేస్టీ అని అనిపించలేదు. సో అందుకని మళ్ళీ మేము ఇంకా ఇక్కడికే వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. సో మాకైతే రాగానే టేబుల్ అయితే బుక్ అయిపోయిందండి. అంటే ఒక్కొక్కసారి వెయిట్ చేయాలన్నమాట, వెంటనే దొరకదు. కానీ ఇప్పుడు వెంటనే బుక్ అయింది. సో ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసేసుకుందాం అనేసి అయితే హ్యాండ్ వాష్ చేసేసుకుని టేబుల్ దగ్గర ఏం ఆర్డర్ ఇవ్వాలా అని మా ఇద్దరు అబ్బాయిలు చూసారా ఎలా చూస్తున్నారో. కానీ అది బిల్డప్ కోసమేనండి. మా శ్రీవారు వచ్చిన తర్వాత ఆయనే ఆర్డర్ చెప్తారు. మేమైతే రాగానే ఇంకా డైరెక్ట్ బిర్యానీ ఆర్డర్ చెప్పారు. రెండు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, ఒకటి mutton fry piece biryani order చెప్పారనమాట.
చికెన్
ఎప్పుడు రెస్టారెంట్కి వచ్చినా ఈ లెగ్ పీస్ మా పెద్ద బాబుకి పడుతుందండి. కానీ ఈరోజు మా చిన్నాడి పంట పండి వాడి ప్లేట్లోకి వచ్చిందనమాట. ప్రతిసారి చిన్నాడిని పెద్దాడు ఏడిపించేవాడు, కానీ ఈరోజు అది రివర్స్ అయిందనమాట.
స్పూన్ కన్నా చేతితో తింటేనే ఆ ఫ్రై కలిసి బాగుంటది.
ఆ? ఏ, కొట్టు.
ఇక్కడ మాకు బాగా నచ్చిన ఐటమ్స్ ఏంటంటే మటన్ ఫ్రై పీస్ బిర్యానీ, అలాగే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, అలాగే మొగలై బిర్యానీ ఇక్కడ చాలా బాగుంటాయండి. మీలో ఎవరైనా రాజమండ్రికి దగ్గరలో ఉన్నట్లయితే ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. సో మేమైతే మొగలై బిర్యానీ ఒకటి ఆర్డర్ చెప్పామండి, దానికోసం వెయిట్ చేస్తున్నాము. కానీ వేడి వేడి మొగలై బిర్యానీ కూడా వచ్చేసింది. సో ఇది చాలా బాగుందండి, టేస్ట్ కూడా క్వాంటిటీ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఫుడ్ అయితే తినేసామండి. మంచి సినిమా ఏమన్నా ఉందా అని చూస్తే చూసేంత సినిమాలు ఏమీ లేవనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇప్పుడే ఫుల్గా తిన్నాం కదా అని కొబ్బరి బొండం తాగుతాం అనుకుంటున్నారేమో, కాదండి. హెల్త్కి ఆరోగ్యమైన ఫుడ్ మనం ఎందుకు తీసుకుంటాం చెప్పండి. ఇదిగో పక్కన ఐస్ క్రీమ్ తీసుకోవడానికి ఆగామండి. ఇలా మా సండే హ్యాపీగా గడిచిపోయిందండి. ఇక భోజనం చేసాం, ఐస్ క్రీమ్స్ తిన్నాం, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇదండి మా సండే vlog. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.